సిద్దిపేట జిల్లా బెజ్జంకి శ్రీ విద్యానికేతన్ పాఠశాలలో పోలీస్ మరియు social justice for world human rights council chairman Nomula Sampath Goud ఆధ్వర్యంలో యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులచే గ్రామంలో డ్రగ్స్ కు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించారు. అనంతరం పాఠశాలలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి బెజ్జంకి ఎస్ఐ ముఖ్య అతిథిగా హాజరై పోలీస్ మరియు ఎక్సైజ్ శాఖలు ఎక్కువగా గంజాయి, ఇతర మత్తు పదార్థాల నివారణకు కృషి చేస్తున్నాయన్నారు. వాటికి నేటి పిల్లలు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని సూచించారు. గంజాయికి అలవాటు పడితే శరీరం మీ ఆధీనంలో ఉండదని, భవిష్యత్తు అంధకారమవుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇది తెలుసుకొని నేటి విద్యార్థులు క్రమశిక్షణతో ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. గంజాయి, ఇతర మత్తు పదార్థాలు, స్మార్ట్ ఫోన్లు వీటికి దూరంగా విద్యార్థులను ఉంచాల్సిన బాధ్యత తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులపై ఆధారపడి ఉందని స్పష్టం చేశారు.
ఉన్న ఆస్తులు డబ్బులన్నీ ఫోన్లలో అకౌంట్లలోనే ఉంటున్నాయి ఈ రోజు రేపు. మీరు ఏదో నొక్కబోయి ఏదో నొక్కి ఇంట్లో 100 రూపాయలు ఇవ్వమంటే మీ పేరెంట్స్కి ఇయ్యరు, కానీ అకౌంట్లో 50,000 20,000 ఉంటాయి. మీరు ఆ నొక్కే నొక్కుడు మీ తల్లిదండ్రులు కష్టపడ్డది మొత్తం పోతుంది. మీరు ఫోన్లకు, ముఖ్యంగా ఫోన్లకు దూరంగా ఉండండి. ఈ ఫోన్లు ఇక్కడికి తీసుకొని రావడం కానీ, ఏదన్నా అపరిచిత వ్యక్తులతోటి మాట్లాడి ఇది వస్తే అది వస్తుంది, అది వస్తే ఇది వస్తుంది అని మీరు చెప్పండి, మీరు వాడకండి. మీ పేరెంట్స్ కూడా చెప్పండి, ఇది ఫేక్ కాల్ అని, ఇంకేదో ఇట్లాంటివి ఉండవు అని, ఎవరో మాయ మాటలు చెప్పి డబ్బులు ఎక్కువ వస్తాయి, ఇప్పుడు 1000 ఇస్తే రేపు 2000 ఇస్తా ఇట్లాంటి మాటలు కానీ, ఇంకేదో మీకు ఫ్రీ ఆఫర్ వచ్చింది, ఇది క్లిక్ చేస్తే వస్తుంది ఇట్లాంటివి కానీ, వాళ్ళకు కొద్దిగా మీ పేరెంట్స్కి ఫోన్ వాడడం.